నమస్తే, ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో దేవి నవరాత్రులను పురస్కరించుకుని ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పదకొండు రోజుల పాటు భవానీ భక్తులకు మహాన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు గోకవరం మండల ఆర్యవైశ్య సంఘ సభ్యులు తెలిపారు. ప్రతిరోజు భవానీ భక్తులకు ఎంతమంది వస్తే అంతమందికి వడి బియ్యం భిక్ష ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినట్టు తెలిపారు. అలాగే విజయవాడ నుంచి నడిచి వెళ్లే భవానీ భక్తులకు పార్సిల్ సదుపాయం కూడా కల్పించినట్లు ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘ సభ్యులు కంచర్ల సూర్యప్రకాష్ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఆర్యవైశ్య సంఘం గోకవరం ప్రెసిడెంట్గా కంచర్ల సూర్యప్రకాష్ అనే నేను ఈ రోజుని మన గోకవరం మండలమే కాదు, ఇతర మండలాల నుంచి కూడా భవానీలు ఎవరు వచ్చినప్పటికీ కూడా లేదనకుండా మా సంఘం తరపుని ఈ పది రోజులు కూడా మార్నింగ్ టిఫిను, అలాగే మధ్యాహ్నం భోజనాలు, అలాగే రాత్రికి టిఫిను కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. అదేవిధంగా నడకదారి వచ్చే భక్తులందరికీ కూడా ఎవరికైనా సరే లేదనకుండా ఎవరికి కూడా లోటు చేయకుండా అందరికీ కూడా సక్రమంగా ఈ అవార్డు అనేది మేమందరూ కూడా మన సంఘ తరపుని ఆర్యవైశ్యులందరూ కూడా తలా ఒక చెయ్య వేసుకుని వాళ్ళందరికీ మేము పెడదామనే ఉద్దేశం మీద మేము ఏర్పాటు చేయడం జరిగింది జరిగిందండి. అదేవిధంగా మేము అనుకున్నటువంటి ఎస్టిమేషన్ కూడా ఏది కూడా లోటు లేకుండా, ఏ ఒక్కటి కూడా లెక్క చేయకుండా ప్రతి భక్తులకి కూడా ఈ పది రోజులు కూడా పెట్టాలన్న మనస్ఫూర్తిగా మాకు ఆకాంక్ష మాకు కలిగిందండి. జై దుర్గా భవాని.
సుమారు ఎంతమంది భవానీలు వస్తున్నారు అసలు ఇప్పటికి?
సుమారుగా ఓన్లీ మధ్యాహ్నం వచ్చేటప్పటికి అప్రాక్సిమేట్గా five hundred to six hundred members వస్తున్నారండి. అలాగే నైట్ వచ్చేసరికి four hundred to five hundred వస్తున్నారండి. అలాగే మార్నింగ్ టిఫిన్ వచ్చేసరికి four hundred to five hundred వస్తున్నారండి. అలాగే మేము ఒకటే కాన్సెప్ట్ పెట్టుకున్నామండి. మేము సేవా సంఘం తరపుని మేము వైశ్యాస్ అందరూ కూడా ఎంతమంది వచ్చినా సరే మేము భోజనాలే కాదు, ఒక టిఫిన్లే కాదు, అలాగే నైటు టిఫిన్లే కాదు, అందరికీ కూడా ఏర్పాటు చేసి, అదేవిధంగా పొరుగురు నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా ఇక్కడ వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట అండి. ఎవరైనా ఇక్కడ కాళ్ళనడికిని వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు స్టైన్ అయిపోయి వెళ్ళలేని స్థితిలో సరే మార్నింగ్ వెళ్దాం అన్న ఉద్దేశం మీద ఎవరైనా ఉన్నట్టయితే కనుక మేము ఇక్కడ కళ్యాణ మండపంలో వాళ్ళకి వసతి ఏర్పాటు చేసామండి. అదేవిధంగా మాకు ఇక్కడ కన్యకా పరమేశ్వరి మా కులదేవత అమ్మవారు అనేవారు ఇక్కడ ఉన్నారు ఇక్కడ. అలాగే సాయిబాబా టెంపుల్ ఉంది, అలాగే రాములవారి టెంపుల్ ఉందండి ఇక్కడ. అక్కడ కూడా వసతి ఏర్పాటు చేసామండి. అందరికీ కూడా ఎవరికి కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మాత్రం మేము సుమారుగా ఈ కార్యక్రమం అనేది మేము సుమారుగా ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా మేము ఇది ఏర్పాటు చేయడం జరిగిందండి. అదేవిధంగా మేము చాలా సక్రమంగా ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా మేము ఎవరికి కూడా లోటు లేకుండా భక్తులకి మెయిన్గా ఇబ్బంది లేకుండా మేము చాలా బాగా చేస్తున్నామండి. మేము
కాలినడకన వెళ్తున్న భవానీలకి.
అంటే కాళ్ళనడకన వెళ్ళే భక్తులు ఎవరైనా సరే మేము నడవలేకపోతున్నామండి, మేము ఇక్కడ రిలాక్స్ తీసుకుంటామని అంటే కనుక వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి ఇక్కడ రిలాక్సేషన్ అనేది వాళ్ళకి ఏర్పాటు చేసి, అదేవిధంగా వాళ్ళకి ఏమైనా డిస్పెన్సరీ ఏమన్నా వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక మెడిసిన్ సౌకర్యం కూడా కావాలంటే కూడా వాళ్ళకి మేము ఏర్పాటు చేసి, ఆ మెడిసిన్స్ అనంతరం వాళ్ళు కొద్దిగా రిలాక్స్ అయిన తర్వాత వాళ్ళకి మళ్ళీ మేము టిఫిన్ ఏర్పాటు చేసి, వాళ్ళు తిన్నంత టిఫిన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ దారిలో కూడా మీరు ఇబ్బంది పడకుండా ఉండటం కోసం అని చెప్పేసి అని మళ్ళీ పార్సిల్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట అండి అది.